పూర్వం తక్షశిలలో ఓ బ్రాహ్మణ కుటుంబంలో ఓ బుడ్డోడు పుట్టాడు. పేరు విష్ణుగుప్తుడు. తర్వాత అతన్ని కౌటిల్యుడు, chanakyudu అని పిలిచేవారు. ఇతని తండ్రి మంచి పండితుడు. చిన్నప్పటి నుంచి బుద్ధి చూపే బిడ్డగా చాణక్యుణ్ణి అందరూ గుర్తించారు. ఆ పిల్లవాడి చూపులో ఓ ప్రత్యేకమైన తేజం ఉంది. చదువు మీద ప్రేమ, జ్ఞానం మీద ఆసక్తి. తక్షశిల విశ్వవిద్యాలయంలో వేదాలు, ధర్మశాస్త్రాలు, ఆర్థిక వ్యవస్థ, రాజనీతి, వైద్యం, ఖగోళ శాస్త్రం అన్నింటినీ చదివాడు. ఒక్క మాటలో చెప్పాలంటే chanakyudu కళ్ళల్లో ఆగ్నేయం, మైండులో విజ్ఞానం. chanakyudu ఒకసారి నందరాజు ఆస్థానమైన పటలీపుత్రానికి వెళ్ళాడు. అక్కడ తన విజ్ఞానంతో మాట్లాడుతుంటే నందుడు అహంకారంతో మాట్లాడాడు. నీలాంటి వాడిని నేను గౌరవించను అంటూ చాణక్యుడిని దుర్మార్గంగా అవమానించాడు. ఈ అవమానాన్ని ఎవరైనా మర్చిపోతారు, కానీ chanakyudu కాదు. ఇప్పుడే నిర్ణయం తీసుకున్నా, నీ వంశాన్ని నేనే నాశనం చేస్తా అని chanakyudu శపథం చేశాడు. కొన్ని రోజుల తర్వాత chanakyudu ఓ గ్రామంలో ఒక బాలుడిని చూశాడు. అతని పేరే చంద్రగుప్తుడు. ఆ బుడ్డోడి చూపులో ధైర్యం, మాటల్లో కట్టిపడేసే ఆకర్షణ. chanakyudu వెంటనే గ్రహించాడు, ఈ బాలుడే భవిష్యత్తులో రాజు అవ్వగలడని. వెంటనే తన వెంట తీసుకుని వెళ్లి చదువు చెప్పాడు. రాజనీతి, యుద్ధకళ, గూఢచారి వ్యవస్థ, ప్రజా సంక్షేమం అన్నీ నేర్పించాడు.
A ruler must understand the land and its divisions. Strength is forged in discipline. Observe.
chanakyudu చంద్రగుప్తుణ్ణి తీసుకుని చాలా కాలం ఓ పక్క నుంచి ఎదురు చూశాడు. చిన్న చిన్న రాజ్యాలతో మైత్రి కుదిర్చాడు, వ్యూహాలు వేశాడు, గూఢచారులతో సమాచారాన్ని సేకరించాడు. నందుడి రాజ్యంలో లోపాలు కనిపెట్టాడు. ఒక రోజు చాణక్యుడి వ్యూహం ఫలించింది. నందవంశాన్ని కూల్చి చంద్రగుప్తుణ్ణి రాజుగా గద్దెపై కూర్చోబెట్టాడు. రాజు అంటే బలగాళ్ల మీద కాదు, వ్యూహాల మీద గెలవాలి అనే పాఠం అందరికీ నేర్పించాడు chanakyudu. chanakyudu రాసిన అతి గొప్ప గ్రంథం అర్థశాస్త్రం. ఈ గ్రంథంలో రాజ్య పాలన ఎలా ఉండాలి, మంత్రుల తత్వం ఎలా ఉండాలి, పన్నులు ఎలా విధించాలి, యుద్ధ వ్యూహాలు, శిక్ష విధానాలు, విదేశీ పాలన, జాసూసు వ్యవస్థ, ప్రజా సంక్షేమం అన్ని వివరంగా పొందుపరిచి ఉన్నాయి. ఇప్పటికీ దేశ పాలకులు చదివే గ్రంథం అర్థశాస్త్రం. chanakyudu నమ్మేది ఒకటే, ధర్మాన్ని అనుసరించి రాజ్యం నడిపితేనే ప్రజలు సంతోషంగా ఉంటారని. చంద్రగుప్తుడు రాజుగా స్థిరంగా ఉండాక chanakyudu రాజకీయం నుంచి తప్పుకున్నాడు. అడవుల్లోకి వెళ్లి తపస్సు చేశాడు. కొంతకాలం తర్వాత చాణక్యుడి మరణం జరిగింది. కానీ అతడి బుద్ధి, రచనలు, మార్గదర్శకాలు చరిత్రలో నిలిచిపోయాయి. chanakyudu రాజుల్ని తయారు చేశాడు, కానీ తనకో రాజ్యం ఆశించలేదు. chanakyudu ఒక విద్యార్థి కాదు, రాజనీతి పాఠశాల. అతని వ్యూహాలు, వాక్చాతుర్యం, ధైర్యం భారత చరిత్రనే మార్చేశాయి. అలాంటి మహోన్నత చరిత్ర మనకి స్ఫూర్తిగా ఉండాలి.